So one more nice catalogue అండి. అసలుకి సెమీ కంచి పట్టులో చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. కలర్స్ కూడా కొత్తగా ఇచ్చారు. సో మళ్ళీ కూడా రీస్టాక్ చేసాము. సో చూడండి, శారీస్ అనేది చాలా బాగున్నాయి. ఈ పర్టికులర్ శారీస్ లాస్ట్ టైం చాలా అంటే చాలా సేల్ చేసాము. అగైన్ రీస్టాక్ కూడా వచ్చినాయి అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా beautiful zari bunches followed by the nice zari lines కూడా ఉంటుంది శారీ అంతా కూడా. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి మెహందీ ఈ గ్రీన్ కలర్ అండ్ ఈ సంపెంగ పూ కలర్ మిక్సింగ్లో కల్నేత టోన్లో ఇచ్చారనమాట. కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హెవీ వీవింగ్ ఉంటుంది. కింద కూడా మీడియం సైజ్ బార్డర్ ఉంటుందండి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైనా, సింగిల్ వేసుకునే వాళ్ళకైనా శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంది. రిచ్ పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో సేమ్ కలర్లో మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. సో ఒక్కసారి అయితే మళ్ళీ శారీని చూపిస్తున్నాను. మల్టిపుల్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, grabs. So one more beautiful shades అండి. అసలు మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లాగా ఇచ్చారు. ఇన్ సెమీ కంచి పట్టు వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సెమీ కంచి పట్టు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకి vertical zari lines and nice flower leaf బుటీ అయితే ఇచ్చేస్తారనమాట. చూడండి, శారీ మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. పల్- మనకి షోల్డర్ పార్ట్ బార్డర్ కూడా small border with temple design. కింద కూడా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది with gap border pattern and nice temple design ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. సో మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఒక్కసారి అయితే కంప్లీట్ లుక్ చూపిస్తున్నానండి. శ్రావణ మాసంకి అమ్మవారికి పెట్టాలన్నా, మనం కట్టుకోవాలన్నా కొంచెం పట్టు అపీరియన్స్ లాగా ఉండే శారీస్ అయితే చాలా బాగున్నాయి ఇన్ బడ్జెట్ రేంజ్లో. So this the complete. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి dark violet colour with fluorescent green colour కాంబినేషన్లో ఉంటుందన్నమాట. సో చూడండి, కాంబినేషన్స్ అయితే లిటరల్లీ చాలా చాలా నీట్గా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి సెమీ పట్టు ఫ్యాబ్రిక్లో ఉంటుంది. And this is all Banarasi item వస్తుందండి. సో ఇది కూడా మనకి హారిజాంటల్ జెరీ లైన్స్ అనేది కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్తో తీసుకొని మిడిల్లో వచ్చేసి పెద్ద పెద్ద లీఫ్ బంచెస్ ఇచ్చారనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి కాంజీవరం border with nice temple border వీవింగ్లో ఉంటుంది. కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. At the same time silver and copper colour జరీతో టెంపుల్ బార్డర్ ఇచ్చారు. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీస్ అండి ఇవన్నీ కూడా. సో పళ్ళు ఏదైతే కలర్లో ఉంటుందో సేమ్ కలర్ని యూస్ చేస్తూ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. సో శారీస్ చాలా లైట్ వెయిట్ వచ్చింది. మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్.